నమస్తే, నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు ఒకటి వీడియో చేసి పెడదాము అనేసి మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అని అంటే, ఒక అతను చనిపోతే అతని పేరు మీద ల్యాండ్ ఉంటే అది వేరే వాళ్ళ పేరు మీదకి పోతుందా, లేతే ఎవరి పేరు మీదకి పోతుంది, పోతే అసలు ఏమేమి కావాలి, ఎవరిని కన్సల్ట్ కావాలి, మనం ఎవరిని కన్సల్ట్ అయినా కూడా అంటే ఒక అడిగి పోయినప్పుడు ఇంకో వాళ్ళ పేరు లేదు ఇక్కడ అయితే లేదు అక్కడికి వెళ్ళండి అట్లా ఇట్లా అని చెప్తున్నారు. చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి మేడం, ఇక్కడ చాలా దగ్గర తిరిగి తిరిగి మళ్ళీ వచ్చాం మేడం మీ దగ్గరికి అనేసి చాలామంది చెప్పారండి. అందుకోసం అనేసి నేను సరే నా దగ్గరికి వచ్చే వాళ్ళ ప్రాబ్లమ్ను అనుకొని వాళ్ళకి మిగతా వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనే దాంతో ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, మీకు అవసరమైతేనో ఓకే, లేదంటే వేరే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అన్న అవుతుంది, షేర్ చేయండి. నేను ఈ మధ్య కొంచెం లైవ్లు కూడా పెడుతున్నానండి. ఎందుకు అని అంటే నేను ఇప్పుడు కొత్తగా వీడియో చేసి పెట్టగానే ఆ వీడియోను రేపు ఎల్లుండి ఒక వన్ డే అట్లా చూస్తున్నాను. చూసిన తర్వాత దానికి మాత్రమే కామెంట్స్కి రిప్లై ఇవ్వగలుగుతున్నా. అంతకుముందు పెట్టిన వాటికి కొంతమందికి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, రిప్లై ఇవ్వట్లేదు మేడం, మీరు చూస్తున్నారా చూడట్లేదు కదా, కొంచెం నాకు ప్లీజ్ మేడం ఇది ఒకసారి అర్థం కాలేదు, దీని గురించి కొంచెం చెప్పండి, ఖచ్చితంగా నాకు అది కొంచెం ఇంపార్టెంట్ ఉంది మేడం అనేసి చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. అందుకోసం అనేసి లైవ్ పెడదామనేసి పెడుతున్నాను. నాకు వేరే వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ఇది. ఎందుకంటే నువ్వు చాలామందికి ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు మేడం, అంటే కొంచెం టైం లేక రిప్లై ఇవ్వట్లేదు సార్ అట్లా అని చెప్పాను. చెప్తే లేదు లైవ్ ఉంటుంది, ఆ లైవ్లో మీరు జాయిన్ అయితే వాళ్ళు అప్పటికప్పుడే వాళ్ళు క్వశ్చన్ అడుగుతారు, క్వశ్చన్కి నువ్వు సమాధానం చెప్పచ్చు అని అంటే నేను అది లైవ్ చేద్దామనేసి మొన్న 2 టైమ్స్ పెట్టానండి. కానీ ఎక్కువ జైన్ కాలేదు. ఎందుకు అంటే చాలామందికి తెలియదు కదా, అందుకోసం అనేసి జైన్ కాలేదని అనుకున్నాను. ఈ కాడ నుంచి వీలైనంత వరకు ఖచ్చితంగా ప్రతి సండే రోజు లైవ్ పెడదామని అనుకుంటున్నాను. ఈవినింగ్ టైము సండే సండే ఖచ్చితంగా లైవ్లోకి వస్తానండి. నాకు లైవ్లో ఏదైనా క్వశ్చన్స్ అడిగినా నేను మీకు అప్పటికప్పుడే సమాధానం చెప్పగలుగుతాను. అందుకోసం అనేసి లైవ్ పెడుతున్నాను. ఎవరన్నా ఏదన్నా డౌట్స్ ఉంటే అప్పటికప్పుడే మీరు లైవ్లో అడగచ్చు, నేను సమాధానం చెప్తాను. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ ఒకటి ఏంటంటే, ఒక అతను చనిపోయిండు అనుకుందాము. మామూలుగా ఒక రైతు లేదంటే ఇంకో ఎవరైనా ఎనీ వ్యక్తి, ఒక వ్యక్తి చనిపోయిండు అనుకుందాము. అతనికి తల్లిదండ్రులు ఉన్నారు, లేదంటే తల్లిదండ్రులు లేరు, పిల్లలు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డనో, లేకుంటే ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలో ఉన్నారు. అతను చనిపోయిన అతనికి భార్య వీళ్ళు ఉన్నారు అని అనుకుందాము. వాళ్ళు చనిపోయిండు, అతను చనిపోయిండు, వీళ్ళందరూ ఉన్నారు. ఇతనికి చనిపోయిన అతనికి ఇంతమంది పిల్లలు కదా, ఆ చనిపోయిన అతనికి పేరు మీద ఉన్న ల్యాండ్, లేదంటే అతని పేరు మీద బ్యాంకులో బంగారం ఉంది, లేదంటే అతని పేరు మీద కొంచెం బ్యాంకులో డబ్బులు ఉన్నాయి, అవి ఎలా తీసుకోవాలి మనము, దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇంపార్టెంట్గా ఈ టాపిక్ గురించి మాత్రమే మాట్లాడుకుందాము. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం అని అనుకున్నాం కదా. ఫస్ట్ ఏంటంటే ఆ చనిపోయిన వ్యక్తి చనిపోయిన తర్వాత అంటే ఇందులో రెండు రకాలు ఉంటుందండి. ఒకటి ఏంటి అని అంటే గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఇంటి దగ్గర చనిపోతే గ్రామ పంచాయతీ నుంచి తీసుకోవాలి, పంచాయతీ కార్యదర్శి దగ్గర నుంచి వెళ్ళి. లేదు అతను హాస్పిటల్లో చనిపోయిండు అనుకున్నప్పుడు అది మనకు మున్సిపాలిటీ నుంచి వెళ్ళి వస్తుంది. మున్సిపాలిటీ నుంచి వెళ్ళి అంటే మీరు మున్సిపాలిటీకి వెళ్ళని అవసరం లేదండి. హాస్పిటల్లో చనిపోయినప్పుడు హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ చనిపోయిన అతనిది ఆధార్ కార్డు, నామినీది ఆధార్ కార్డు అట్లా తీసుకొని వాళ్ళే డైరెక్ట్ మున్సిపాలిటీకి పంపిస్తారు. అది వాళ్ళ బాధ్యత, హాస్పిటల్ వాళ్ళ బాధ్యత, హాస్పిటల్ వాళ్ళే పంపిస్తారు. మీరేం చేయాలి అంటే చనిపోయిన తర్వాత ఒక 4-5 డేస్ తర్వాత మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళండి. వెళ్ళి ఇట్లా మా ఫాదర్ చనిపోయిండు, లేకుంటే వాళ్ళ భర్త అట్లా ఎవరో చనిపోయిండు అని చెప్పేసి మీరు మీ సేవలో అడిగితే డేట్ అడుగుతారు, చనిపోయిన డేట్. ఫస్ట్ మనము మున్సిపాలిటీలో హాస్పిటల్లో చనిపోయిన అతని గురించి చెప్పుకుందాము. అంటే డెత్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి అనేది. హాస్పిటల్లో చనిపోయిన అతను హాస్పిటల్లో చనిపోయిండు, వాళ్ళు మున్సిపాలిటీ పంపించిళ్ళు. వీళ్ళు ఇంటి దగ్గరికి వచ్చినాక 4-5 రోజుల తర్వాత ఆ నామినీది ఆధార్ కార్డు, వాళ్ళ కొడుకుదా, వాళ్ళ నాన్నదా, వాళ్ళ అమ్మదా, భార్యదా, ఎవరిదైనా పర్లేదు, ఒకటి ఆధార్ కార్డు ప్లస్ చనిపోయిన అనేది హాస్పిటల్ నుంచి ఇచ్చిన ఒక రిసిప్ట్ ఇస్తారు, స్లిప్. ఆ స్లిప్ ఉన్నా లేకున్నా ఓన్లీ నామినీది ఆధార్ కార్డు తీసుకొని మీ సేవ కాడికి వెళ్తే మీ సేవ వాళ్ళు ఏం చేస్తారంటే మీరు డేటు, అతను చనిపోయిన అతని పేరు చెప్పగానే వాళ్ళు మీ సేవలో ఆ డేట్ ప్రకారంగా ఆన్లైన్లో కొట్టి చూస్తారు. చూసినాక అది ఒక ID number, registration number, year అవి వస్తాయి. మీరు నామినీ ఆధార్ కార్డు ఇస్తారు కదండి, ఆ నామినీ ఆధార్ కార్డు ఇవ్వగానే వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఆన్లైన్లో చెక్ చేయగానే ఈ నామినీ ఆధార్ కార్డు తోటి దాన్ని ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేయగానే అది డేట్ ఆఫ్ బర్త్ సారీ అండి, డెత్ సర్టిఫికేట్ వస్తుంది. ఈ డెత్ సర్టిఫికేట్ ఆన్లైన్లో అప్లై చేయగానే వెంటనే రాదు, అప్లై చేయగానే వస్తుంది. అది సర్టిఫికేట్ వాళ్ళు ఆన్లైన్ చేసినాక 2-3 డేస్కి వస్తుంది సర్టిఫికేట్. మీరు ఎవరు అప్లై చేసినా కూడా మళ్ళీ మీ సేవకి వెళ్ళి ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకోండి. అదొకటి. గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి చనిపోయిండు అనుకుందాము, ఇంటి దగ్గర చనిపోయిండు. ఇంటి దగ్గర చనిపోయిన అతను గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి పంచాయతీ కార్యదర్శి దగ్గర నుంచి మనం సర్టిఫికేట్ తీసుకోవాలనుకున్నాం కదా. ఈ ఇంటి దగ్గర చనిపోయిన అతను ఏం చేయాలి అంటే చనిపోయిన తర్వాత ఒక 4-5 డేస్ తర్వాత మీ పంచాయతీ కార్యదర్శికి సార్ ఫోన్ ద్వారానా లేకుంటే ఒకరిని ఎవరైనా పంపించి ఇట్లా చనిపోయిండు కదా, నాకు డెత్ సర్టిఫికేట్ కావాలండి మాకు అని చెప్పేసి ఆ పంచాయతీ కార్యదర్శికి చెప్పండి. చెప్తే అతను ఏం చేస్తాడు, చనిపోయిన అతనిది ఆధార్ కార్డు ప్లస్ నామినీది ఆధార్ కార్డు, కొడుకుదా, బిడ్డదా, భర్తదా, ఎవరిదో ఒకరిది ఆధార్ కార్డు తీసుకొని రమ్మంటారు. రమ్మన్నప్పుడు అది తీసుకొని ఒక ఫామ్ ఉంటుందండి, మీసేవ వాళ్ళు ఇస్తారు ఫాము. ఆ ఫామ్కి చనిపోయిన అతని ఆధార్ కార్డు ప్లస్ నామినీది ఆధార్ కార్డు పెట్టి ఆ ఫామ్ ఫిలప్ చేసి అది తీసుకుపోయి పంచాయతీ కార్యదర్శికి ఇవ్వండి. పంచాయతీ కార్యదర్శికి ఇస్తే పంచాయతీ కార్యదర్శి ఆన్లైన్ చేసి మీకు ఒక నెంబర్స్ ఇస్తాడు. ఆ నెంబర్స్ తీసుకొని పోయి మీ సేవలో ఇస్తే వాళ్ళు మీకు వెంటనే సర్టిఫికేట్ ఆన్లైన్, మళ్ళీ అక్కడ నామినీ ఆధార్ కార్డు అడుగుతాడు, నామినీ ఆధార్ కార్డు తీసుకొని ఆన్లైన్ చేసి మీకు వెంటనే సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్. ఈ హాస్పిటల్లో చనిపోయిన అతనిది మీ సేవకి వెళ్తే అతను ఆన్లైన్ చేసినాక 2-3 డేస్కి సర్టిఫికేట్ వస్తుంది. అది డెత్ సర్టిఫికేట్ అట్లా అయినా తీసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి డెత్ సర్టిఫికేట్ ఎలా రావాలి, హాస్పిటల్లో చనిపోతే డెత్ సర్టిఫికేట్ ఎలా రావాలో మనం క్లియర్ చేసుకున్నాం. ఈ రెండు ఏదో ఒక డెత్ సర్టిఫికేట్ మన చేతికి వచ్చింది.
డెత్ సర్టిఫికేట్ మన చేతికి వచ్చింది కదా. ఇప్పుడు వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని అంటే, చనిపోయిన అతనికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారా, భార్య, వీళ్ళందరి ఆధార్ కార్డులు, ఈ డెత్ సర్టిఫికేటు ప్లస్ అఫిడవిట్, అంటే లాయర్ తోటి ఒకటి సంతకం, అంటే లాయర్ తోటి కూడా మళ్ళీ ఏంటి సంతకం మేడం అని అంటారు కావచ్చు. అదేంటి అంటే మీరు అఫిడవిట్స్ కొట్టే వారి దగ్గరకో లేకుంటే లాయర్ దగ్గరకో పోతే మాకు మా నాన్న చనిపోయిండు, అతని పేరు మీద ఉన్న ఇట్లా family number, dependent certificate, family number certificate మేము అప్లై చేయాలనుకుంటున్నాము అని అంటే వాళ్ళు ఒక నోటరీ రెడీ చేసి ఇస్తారండి. అందులో చనిపోయిన అతనికి ఎంతమంది పిల్లలో, తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు, భార్య, అందరి నేమ్స్ అడుగుతాడు, ఏజ్ అడుగుతాడు, వాళ్ళకి మ్యారేజ్ అయిందా అని అడుగుతాడు. అవన్నీ డీటెయిల్స్ అడిగి ఆ అఫిడవిట్లో అవన్నీ డీటెయిల్స్ కొట్టి ఆ అఫిడవిట్ మీకు ఇస్తాడు. ఆ అఫిడవిట్ ఎలా అఫిడవిట్ తీసుకోవాలో కూడా చెప్పాను కదా. ఆ అఫిడవిట్ ప్లస్ చనిపోయిన ఆయనకు ఎంతమంది పిల్లలు, అందరి పిల్లలవి ప్లస్ భార్యది ప్లస్ తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులది, అన్ని ఆధార్ కార్డులు, ఈ affidavit, ration card plus death certificate తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళండి. వెళ్ళినాక వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇద్దరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంతకాలు కావాలి అని చెప్పేసి ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీల ఫామ్స్ ఇస్తారు. మీ సేవ వాళ్ళు డిపెండెంట్ సర్టిఫికేట్కి డిపెండెంట్ అన్నా ఫ్యామిలీ నెంబర్ అన్నా ఒకటే అండి. ఓకే, ఫ్యామిలీ నెంబర్కి అవి ఇస్తారు. మీరు ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీతో సంతకాలు చేయించి దాన్ని వాళ్ళు జాబ్ చేస్తున్నట్టుగా ఐడి కార్డు ఉంటుంది. ఎవరికి? ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి. ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ఈ ఐడి కార్డ్స్ను ఈ ఫామ్స్ నింపి, ఈ ఫామ్స్, ఈ ఐడి కార్డులు, ఇంతసేపు నేను చెప్పిన సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని మీ సేవకి వెళ్ళండి. మీ సేవకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంకొక ఫామ్ ఇస్తారు. ఏంటి ఆ form? Application form, family number application form. ఆ ఫామ్ ఫిలప్ చేసినాక ఇవన్నీ స్కానింగ్ చేసి ఆ మీ సేవ అతను అప్లై చేస్తాడు. అప్లై చేసిన తర్వాత అది తీసుకొని మీరు డైరెక్ట్ అప్లై చేసిన తర్వాత అది తీసుకొని డైరెక్ట్ మీరు MRO ఆఫీస్లో మీరు ఇవ్వాలండి. ఇస్తే వాళ్ళు MRO ఆఫీస్ నుంచి వెళ్ళి మనకి ఓ 10 డేసా 20 డేసో అట్లా తీసుకొని వాళ్ళు అంటే ఎంక్వైరీ చేస్తారన్నమాట మన మీద. చనిపోయింది నిజమేనా, ఈ చనిపోయిన అతనికి భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నారా, భార్య ఉంటే కూడా ఒకతే భార్య ఉందా లేకుంటే ఇద్దరు భార్యలు ఉన్నారా అనేసి ఆ చనిపోయిన అతని మీద ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఇస్తారండి. ఈ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ వచ్చింది, ఆ డెత్ సర్టిఫికేట్ వచ్చింది, ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ వచ్చింది, రెండు సర్టిఫికేట్స్ వచ్చినాయి కదా. నేను చెప్తే పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది కానీ అంత పెద్ద ప్రాసెస్ ఏముండదండి, చిన్నగానే ఉంటుంది. అంటే అప్లికేషన్స్ నేను క్లుప్తంగా కొంచెం మీకు అర్థమయ్యేలాగా చెప్దాం అనేసి చెప్తున్నాను, అందుకోసం అనేసి రెండు సర్టిఫికేట్స్ వచ్చినాయి. ఏంటి మనకు డెత్ సర్టిఫికేట్ వచ్చింది, ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ఒకవేళ ఆ చనిపోయిన అతని పేరు మీద ల్యాండ్ ఉంది కదా, ల్యాండ్ ఉన్నప్పుడు ఈ డెత్ సర్టిఫికేటు, ఈ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేటు, చనిపోయిన ఆయనకు ల్యాండ్ పాస్బుక్, ఈ పాస్బుక్ను ఈ death certificate, family number certificate తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవకో వెళ్ళండి. వెళ్ళినాక ఆన్లైన్ సెంటర్, కొన్ని ఆన్లైన్ సెంటర్ వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఓకే, ఈ ఆన్లైన్ సెంటర్కో మీ సేవకో వెళ్తారు. వెళ్ళగానే వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, ఈ ల్యాండ్ ఎవరికి పోవాలి, వాళ్ళ భార్యకా, కొడుకా, లేకుంటే అందరు కలిసి తల కొంచెం పంచుకుంటున్నారా, లేకుంటే ఏంటి అనేసి మిమ్మల్ని అడుగుతాడు. అడిగినప్పుడు అది మన ఇష్టం అండి. భార్య మొత్తం అతని పేరు మీద ఎకరం ల్యాండ్, 2 ఎకరాల ల్యాండ్ ఉంది అనుకుందాము. ఆ 2 ఎకరాల ల్యాండ్ మొత్తం వాళ్ళ భార్య పేరు మీద చేయించుకుంటుందా, పిల్లలకి ఇస్తుందా, అతని తల్లిదండ్రులకి ఇస్తారా, అది వాళ్ళ ఇష్టము, మన ఇష్టం అండి. మనం అది ఎవరికైనా చేసుకోవచ్చు. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే. అతను చనిపోయే ముందు అమ్మిండు ల్యాండ్ అనుకుందాము, డైరెక్ట్ ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకి అసలే పోదు, అతను చనిపోయాడు కాబట్టి. ఫస్ట్ వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలకో, భార్యకో, వాళ్ళ తల్లిదండ్రులకో ఆ ల్యాండ్ వాళ్ళ పేరు మీదకి మారిన తర్వాతనే ఆ కొన్న అతనికి అట్లా మళ్ళీ అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళ ఇష్టం, మీ ఇష్టం, ఎవరి పేరు మీదకైనా ఆ ల్యాండ్ను మార్చుకోవడానికి అప్లికేషన్ పెట్టాలి. అప్లికేషన్ పెట్టిన తర్వాత మనకు సేల్ పర్పస్, గిఫ్ట్ పర్పస్ కన్నా చనిపోయిన అతనిది వీళ్ళ కొడుకో బిడ్డకో వచ్చినప్పుడు చాలా తక్కువ మనీ పడుతున్నాయండి. చాలా వీళ్ళందరూ చాలా తక్కువనే మనీ పడుతుంది. అప్లికేషన్ చేస్తారు. చేసిన తర్వాత ఏం చేయాలి, ఈ death certificate, family member certificate, అతను చనిపోయిన అతనిది పాస్బుక్ ఒరిజినల్, ప్లస్ వీళ్ళు ఆన్లైన్ చేసిన తర్వాత ఒక సెట్ అంత ఇస్తారు కదా, ఇదంతా సెట్ చేసి ఇస్తారు. ఈ సెట్ తీసుకొని మన ఇష్టమైన డేట్ పెట్టుకోవచ్చు. సపోజ్ రేపు పోతామా, వారం రోజులకు పోతామా, అది మన ఇష్టము. ఆ డేట్ ఫిక్స్ చేసుకోవాలి. డేట్ ఫిక్స్ చేసుకున్నాక ఆ డేట్ నాడు ఈ ఫ్యామిలీ నెంబర్లో ఎంతమంది పేర్లు వచ్చినాయో ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులవి, కొడుకు ఇది, బిడ్డది, భార్యది, అందరి నేమ్స్ వస్తాయి కదా. వీళ్ళందరూ ఈ ఆన్లైన్ చేసిన సెట్ పట్టుకొని ప్లస్ వీళ్ళందరూ MRO ఆఫీస్కి ఖచ్చితంగా వెళ్ళాలండి. ఏ డేట్ పెట్టుకున్నామో ఆ డేట్ నాడు ఒక సాక్షి, ఎవరైనా ఒకరు, మీ చుట్టాలా, మీ పాలోళ్ళ, ఎవరో ఒకరు ఒక సాక్షి తీసుకొని MRO ఆఫీస్కి వెళ్తే వాళ్ళు అది మీ ఎవరి పేరు మీదకైతే పెట్టుకున్నారో వాళ్ళ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేస్తారు. అందులో ఎవరొక్కరు లేకున్నా కూడా రిజిస్ట్రేషన్ చేయరు. అందరూ కంపల్సరీ ఉండాలన్నమాట. ఫ్యామిలీ నెంబర్లో ఉన్న నేమ్స్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఉండాలి, ఉంటేనే రిజిస్ట్రేషన్ అవుతుందండి. ఇది ఒక ప్రాసెస్. ఎందుకు చనిపోయిన అతని పేరు మీద ల్యాండ్ ఇతని పేరు మీదకి రావడానికి. ఇలా చేసుకుంటే ఖచ్చితంగా ల్యాండ్ అతని పేరు నుంచి వెళ్ళి వాళ్ళ బిడ్డకో భార్యకో అవుతుంది. అయిన తర్వాత అప్పుడు మీరు ఎవరికైనా అమ్మాలి అని అనుకున్నప్పుడు అది మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు, మీ ఇష్టం అది. తర్వాత సంగతి అది. ఓకే అండి, ఇలా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే, నన్ను మొన్న ఒక అతను చనిపోయిన అతను చనిపోయే ముందు ఒక 5 తులాల బంగారము బ్యాంకులో పెట్టాడు అతని పేరు మీద. అప్పుడు అది ఎలా తీసుకోవాలి అని కూడా నేను ఫస్టే చెప్పాను కదా. ఇతను చనిపోయాడు కాబట్టి ఈ బంగారం తీసుకోవడానికి పోవాలి మనం బ్యాంకుకు. మీరు బ్యాంకుకి వెళ్ళి, మేడం చనిపోయాడు కదా, ఇతని పేరు మీద ఇదేంటి బంగారం ఉంది మేడం అని అంటారు. అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అని అంటే, బంగారం ఉంది కదా మరి వెళ్దాము అనే దాంతో ఈ death certificate, family member certificate plus మీ అతను చనిపోయిన అతనిది ఆధార్ కార్డు, నామినీ వాళ్ళ ఆధార్ కార్డులు అన్నీ తీసుకొని దాని మీద సంతకాలు అడుగుతారండి. ఈ ఆధార్ కార్డులు అందరి మీద ఫ్యామిలీ మెంబర్లో ఎంతమంది పేర్లు ఉన్నాయో వాళ్ళందరి ఆధార్ కార్డులు వాటి మీద సంతకాలు అడుగుతారు. అవన్నీ తీసుకొని మీరు బ్యాంకుకి వెళ్తే అతను ఆ పాస్బుక్ తీసుకెళ్ళాలి. వాళ్ళు అవన్నీ తీసుకొని అతని పేరు మీద ఉన్న ఆ బంగారాన్ని విడుదల చేసి మీకు ఇస్తారండి. ఇలా ఇంకోటి ఏంటి అని అంటే, మన పేరు మీది ఒకవేళ బ్యాంకులో డబ్బులు ఉన్నాయి, చనిపోయిన అతని పేరు మీద బ్యాంకులో డబ్బులు ఉన్నాయి అనుకుందాము. ఆ డబ్బులు కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఏంటి అని అంటే మనది Aadhaar card, family number certificate, death certificate ఇవన్నీ ప్లస్ అందరి ఆధార్ కార్డులు, వాటి మీద అందరి మన సంతకాలు ఇవన్నీ చేయించుకొని వాళ్ళు మనకి అతని పేరు మీద ఎంత డబ్బులు ఉన్నాయో అవి ఆ నామినీ ఎవరు పేరుందో వాళ్ళకి ఆ డబ్బులు అప్పచెప్తారండి. ఇలా అప్లై చేసుకోవచ్చండి. ఒకవేళ నామినీ పేరు అందులో వేరే ఉంది, అతను కూడా చనిపోయాడు అని నన్ను ఒక అతను ఒక క్వశ్చన్ అడిగాడండి. అంటే అంత ముందుకు మీ సేవలోనే డైరెక్ట్ వచ్చి అడిగాడు, మేడం నాన్న చనిపోయాడు, ఫ్యామిలీ నెంబర్ అవి తీసుకుని పోతే అక్కడ నామినీ నేమ్ నాది లేదట, మా అక్కదో ఏమో ఉంది, ఆమె చనిపోయింది ఎట్లా అనేసి అడిగాడు. ఆ చనిపోయిన అతను ఉంటే మీరు మళ్ళీ ఆ అప్లికేషన్ ఒకటి ఇంకో అప్లికేషన్ అడుగుతారండి. ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ నెంబర్లో మీ పేరు ఉంది కాబట్టి అక్కడ ఇంకొక అప్లికేషన్ అడుగుతారు. అది కొంచెం చేంజ్ అయ్యి మళ్ళీ అప్లికేషన్ వాళ్ళు పంపించి వచ్చేసరికి కొంచెం టైం తీసుకుంటుంది. ఆ టైం తీసుకున్న తర్వాత మళ్ళీ మనకు కంపల్సరీ ఇస్తారండి. ఇలా మీరు చనిపోయిన అతని పేరు మీద ఉన్న ల్యాండ్ అయినా, బంగారమైనా, పైసలైనా, ఎల్ఐసీలు, కొన్ని ఎల్ఐసీలు కూడా ఉంటాయండి చనిపోయిన అతని పేరు మీద. ఆ ఎల్ఐసి డబ్బులు విడుదల చేసుకోవాలనుకున్న family number and death certificate important. ఎప్పుడైతే చనిపోతాడో అతను చనిపోయిన తర్వాత ఒక నెల మినిమం 10-15 రోజుల తర్వాత నుంచి వెళ్ళి ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. చేసుకుంటే ఆ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ వస్తుంది. డెత్ సర్టిఫికేట్ రాగానే ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ వస్తుంది. Family number certificate, death certificate వచ్చిన తర్వాతనే బంగారమా, మీరు భూమిమా ఏదైనా చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. ఇది అండి ప్రాసెస్. కొంచెం వీడియో లెంత్ ఎక్కువనే అయింది. ఎందుకు అని అంటే దీని గురించి కొంచెం క్లుప్తంగానే చెప్దాము. చాలామంది నన్ను మీసేవకి వచ్చి అడుగుతున్నారండి డైరెక్ట్, అంటే ఏం అప్లై చేయాలరా, ఎలా ఉంది మేడం అట్లా, అందుకోసం అనేసి నేను వీడియో అందరికీ కొంచెం అర్థం కావాలని చెప్పేసి చేశానండి. ఇంకోటి ఏంటి అని అంటే మీకు ఏదైనా వేరే దాని గురించి ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. కంపల్సరీ అది వీడియో రకంగా మీ ముందు ఉంచడానికి ట్రై చేస్తాను, ఖచ్చితంగా చేసి పెడతాను. ఓకే అండి. ఇంకోటి ఏంటంటే వీడియోస్ చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. నేను ఇలాంటి వీడియోస్ మీ ముందుకి తేవాలి అని అనుకున్నప్పుడు మీరు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అనుకున్నా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you.